Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి టిప్స్ అనేవి షేర్ చేయబోతున్నానండి. టిప్స్ అనేవి ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం బయట షాపుల్లో బాదం పాలు కొన్నప్పుడు మనకి ఇలాంటి బాటిల్స్ రూపంలో వస్తాయి కదండి. బాటిల్స్ అనేవి మనం పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా బాదం పాలు ఖాళీ అయిపోయిన తర్వాత బాటిల్ శుభ్రంగా నీట్గా కడిగేసుకున్న తర్వాత దాని మీద ఇలా ఫ్యాబ్రిక్ గ్లూ కానీ లేదంటే ఇలా ఫెవికాల్ కానీ ఏదైనా అప్లై చేసి మొత్తం అంతా ఇలాగ బాటిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత మనకి ఏవైనా ఫ్రూట్స్ అవి బయట మనం కొన్నప్పుడు మనకి అంటే యాపిల్స్కి అలాంటి వాటన్నిటికీ కూడా ఇలాంటి ఫ్రూట్ కవర్స్ వస్తాయి కదండి. కవర్ని ఒకదాన్ని తీసుకుని ఇలా పైనుంచి కిందకి వీడియోలో చూపించిన విధంగా ఇలా బాటిల్కి మొత్తం అంతా కూడా ఇలా తొడగాలండి. తర్వాత బాటిల్కి కింద ఎక్స్ట్రా ఉంటుంది కదండి, ఆ ఫ్రూట్ కవర్ అంతా కూడా ఇలాగా నీట్గా కూడా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా ఎక్సెస్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ పెయింట్స్ కానీ లేదంటే వాటర్ కలర్స్ కానీ ఏ కలర్ అయినా తీసుకోవచ్చండి. మనకు నచ్చిన కలర్ ఏదైనా సరే ఇలాగా బ్రష్ సహాయంతో ఈ దీని మీద మనం ఇలా మొత్తం అంతా కూడా పెయింట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను రెడ్ కలర్ ఫ్యాబ్రిక్ పెయింట్ వాడుతున్నానండి. మీకు నచ్చిన కలర్ ఏదైనా సరే మీరు ఇలా మొత్తం అంతా ఫ్రూట్ కవర్ మీద ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇది కొంచెం సేపు ఆరనివ్వాలండి. కొంచెం సేపు ఆరిన తర్వాత మనకి మొత్తం అంతా కూడా ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన దాన్ని మనము బాటిల్కి పైన మూత భాగం ఉంటుంది కదండి, ఆ మూత భాగం దగ్గర మనకు నచ్చినటువంటి ఊలు కానీ లేదంటే ఏదైనా మనకి నచ్చిన సిల్క్ థ్రెడ్ కానీ ఇలా ఏదైనా సరే తీసుకుని ఒక టెన్ టైమ్స్ ఇలా చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఆ థ్రెడ్ ఊడిపోకుండా ఉండటానికి మనం గట్టిగా ముడిలాగా వేసేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇది ఒక అందమైనటువంటి ఫ్లవర్ వాజ్ లాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనము మనకు నచ్చినటువంటి ఫ్లవర్స్ ఏవైనా సరే పెట్టుకుని మనము హాల్లో సెంటర్ టేబుల్ మీద కనుక పెట్టుకుంటే మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. తర్వాత మనం స్టడీ టేబుల్ మీద కూడా పిల్లలకి చదువుకునేటప్పుడు ఇలాంటి ఫ్లవర్ వాజ్ను ఒకటి రెడీ చేసి వాళ్ళ స్టడీ టేబుల్ మీద కూడా అరేంజ్ చేయొచ్చండి. వేస్ట్ అని పడేసే వాటితో మనం ఇంట్లోనే ఈజీగా ఇలా రెడీ చేసుకుని మన ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనము గ్రోసరీ ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు మనకి ఇలా కవర్స్ రూపంలో వస్తూ ఉంటాయి కదండి. ఇలా మనం కవర్ ఓపెన్ చేసి కొంత బాటిల్లో పోసిన తర్వాత బాటిల్ నిండిపోయిన తర్వాత కొంత భాగం అనేది కవర్లో ఉండిపోతుంది కదండి. ఆ కవర్లో ఉన్నప్పుడు మనం ఇలా రబ్బర్ బ్యాండ్ వేసి దాన్ని సీల్ చేసుకుంటాము. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసినప్పుడు మనకి ఆ ప్యాకెట్లోకి కొంత ఎయిర్ అనేది వెళ్ళి మనకి అందులో ఉండే పప్పులు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ పాడవుతాయి కదండి. అలా కాకుండా ఇలా ఒక చాకును తీసుకుని కొద్దిగా వేడి చేసి మనం ప్యాకెట్కి ఎక్కడైతే మనం ఓపెన్ చేసుకున్నామో అక్కడ కొద్దిగా మనం వెనక్కి మళ్ళుచుకొని తర్వాత దాని మీద మనం వేడి చేసినటువంటి చాకును కొద్దిగా లైట్గా వేడి చేసామనుకోండి, అక్కడ కవర్ అనేది సీల్ అయిపోతుందండి. మనం ఎలాగా ఎంత వంపినా కూడా మనకి బయటికి పడకుండా మనకి మొత్తం అంతా కూడా అక్కడ సీల్ అయిపోతుంది కాబట్టి మనకి గాలి కూడా వెళ్ళదండి. తర్వాత లోపల ఉన్నటువంటి ఐటమ్స్ కూడా మనకి మెత్తబడకుండా ఉంటాయండి. చాలా కాలం కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము ఏదైనా టేపు బండిల్ నుంచి మనం కొంచెం టేపు తీసుకున్న తర్వాత దానికి మనకి అక్కడికి ఎండ్ అయిపోతూ ఉంటుంది కదండి. మనకి కొస అనేది కనపడక ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా మనకి మనం ఎక్కడైతే మనం కట్ చేసి ఓపెన్ చేసి తీసుకున్నామో అక్కడ మనం ఇలా కనుక ఏదన్నా చిన్న పుల్ల కానీ లేదంటే ఇలాగా టూత్ పిక్ కానీ పెట్టామనుకోండి, దాని మీద మనం టేప్ కనుక పెట్టేసుకుని సీల్ చేసుకున్నట్లయితే మనకి టేప్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవడానికి మనకి చేతికి ఈజీగా ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ట్రావెలింగ్ టూర్కి వెళ్ళినప్పుడు అందరం కూడా ఇలా బ్రష్లు అనేవి తీసుకువెళ్తూ ఉంటాం కదండి. ఇలా బ్రష్లన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టినప్పుడు బ్రష్లన్నీ కూడా ఒకదానికొకటి టచ్ అయ్యి కలిసిపోతూ ఉంటాయి కదండి. అలాంటి అలాంటప్పుడు మనకి వాడాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదండి. బ్రష్లు విడివిడిగా పెట్టుకొని మనం ఇలా పట్టుకెళ్ళడానికి ఇలా ట్రై చేయండి. మనకి ఇలాంటి డిస్పోజబుల్ హ్యాండ్ గ్లౌజెస్ ఉంటాయి కదండి, ఇందులో మనకి వేళ్ళు పెట్టుకోవడానికి వీలుగా ఉండే పార్ట్స్ ఉంటాయి కదండి. ఆ పార్ట్స్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బ్రష్ కనుక మనం పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్క బ్రష్ ఒక్కొక్క దానికి టచ్ అవ్వకుండా ఉంటుంది. ఇవన్నీ కలిపి రబ్బర్ బ్యాండ్ వేసి కూడా మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే మనకి ట్రావెలింగ్ బ్యాగ్లో కానీ ఈజీగా పెట్టుకోవచ్చండి. నచ్చితే ఇలా ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము శారీ కట్టుకున్నప్పుడు ఇలా పిన్నీస్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా పిన్నీస్ పెట్టుకున్నప్పుడు ఆ పిన్నీస్కి ఉండేటటువంటి షార్ప్నెస్ అనేది తగ్గిపోయి మనకి పిన్నీస్ అనేది దిగకుండా మనకి కొంచెము వంగిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనకి టీ వడపోసే జాలి ఉంటుంది కదండి, ఆ జాలి మీద కొంచెం సేపు కనుక పిన్నీస్ని గట్టిగా ఇలా రుద్దామనుకోండి మనకి పిన్నీస్ అనేది షార్ప్గా మొనతేలు ఉంటుందండి. తర్వాత మనం ఈజీగా కూడా స్టెప్స్కి పిన్నీస్ పెట్టుకోవచ్చండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా మనం పిన్నీస్ పెట్టుకునేటప్పుడు మనకి ఒక్కొక్కసారి శారీ అనేది ఆ పిన్నీస్లోకి వెళ్ళిపోయి అక్కడ చిరిగిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా పిన్నీస్కి శారీ చిక్కుకుపోకుండా తర్వాత హోల్స్ పడిపోకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనం బొట్టు పెట్టుకునే స్టిక్కర్ ఉంటాయి కదండి, ఆ స్టిక్కర్లో ఒక రౌండ్ స్టిక్కర్ని తీసుకొని దానికి పిన్నీస్ గుచ్చుకొని మనం కనుక శారీ కనుక పెట్టుకున్నామనుకోండి మనకి అక్కడ అనేది హోల్ పడకుండా ఉంటుంది. తర్వాత శారీలోకి పిన్నీస్ గుచ్చుకుపోకుండా ఉంటుంది. లేదంటే స్టిక్కర్ ప్లేస్లో మనము ఇలాగా ఒక పూసను తీసుకుని ఆ పూసని మనం పిన్నీస్లోకి ఎక్కించుకుని దాంతో మనం శారీ కనుక పిన్ని పెట్టుకున్నాం అనుకోండి మనకి శారీ అనేది పిన్నీస్లోకి చిక్కుకుపోకుండా ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి వాడినటువంటి ఓల్డ్ షర్ట్స్ ఏవైనా ఉంటాయి కదండి, ఆ షర్ట్ని ఒక దాన్ని తీసుకున్నానండి. ఇలా హ్యాండ్ దగ్గర మనకి బటన్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ బటన్ పార్ట్ దగ్గర నీట్గా మనం ఆ కుట్టు దగ్గర నుంచి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే మనకి ఇలాంటి పార్ట్ ఒకటి వస్తుందండి. తర్వాత ఇప్పుడు దీన్ని మనము మన ఇంట్లో కర్టెన్స్ ఉంటాయి కదండి, కొన్ని కర్టెన్స్కి మనకి ఎక్స్ట్రా క్లాత్ ఇవ్వరు కదండి. అలాంటప్పుడు మనము మనం కట్ చేసుకున్నటువంటి పీస్ తోటి మనము ఇలా కర్టెన్స్ని దగ్గరగా పెట్టుకోవచ్చండి. మనకి కావాల్సినప్పుడు మళ్ళీ దీన్ని ఓపెన్ చేసేసి కర్టెన్లు వేసుకోవచ్చండి. Thanks for watching this.